బీట్రూట్ ఇట్లా గీకి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీస్గా కట్ చేసిన తర్వాతకి కొంచెం బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఎర్రమిరపకాయలు వేసుకోవాలి. అవి కొంచెం వేంపాలి. కొంచెం ఎర్రగా వేగిన తర్వాత అట్లా ఒక పది అలా తీసుకోండి, మీ క్వాంటిటీ తగ్గట్టుగా తీసుకోండి. అట్లా కొంచెం వేంపిన తర్వాత ఈ విధంగా వేగాలి. వేగిన తర్వాత అవి తీసి అందులోనే ధనియాలు, కొంచెం ధనియాలు అవి కూడా కొంచెం రే ఎర్రగా వచ్చేటట్లుగా వేంపుకోవాలి. అలా వే ఈ విధంగా వేంపిన తర్వాత ఇవి తీసి అందులోనే కొంచెం ఆయిల్ పోసి బీట్రూట్ బీట్రూట్ ముక్కలు అందులో వేయాలి. అందులో వేసి కొంచెం కలపాలి. అట్లా కలిపి కొంచెం సేపు దాకా కలిపిన తర్వాతకి మూత పెట్టేసేయాలి. మూత తీసి కొంచెం మళ్ళీ వేంపి ఈ విధంగా ఈ కలర్గా వచ్చే విధంగా కొంచెం వేగాలి, మగ్గినట్టు కావాలి. అందులోనే మిక్సీ జార్లు వేసుకొని ధనియాలు, జీలకర్ర, ఎల్లి ఎల్లిపాయలు అవి వేసి అందులోనే ఉప్పు, కొంచెం చింతపండు కూడా వేంపి అందులో వేయాలి. అది కూడా కొంచెం రెడ్గా వచ్చేటట్టుగా, పచ్చితనం పోయేటట్టుగా వేయించి అవి కూడా తీసి దాంట్లో బీట్రూట్తో వేయాలి. ఈ విధంగా కొంచెం గట్టిగా ఉండాలని ఇప్పుడు మిక్సీ పట్టాలి పేస్ట్ లాగా. పట్టిన తర్వాత కొంచెం బాండీలో నూనె పోసుకొని అందులోనే పోసు దినుసులు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎర్ర ఎర్రమిరపకాయలు వేసి కరివేపాకు వేసి కొంచెం వేంపాలి. కొంచెం వేంపిన తర్వాతకి అందులోనే కొంచెం పసుపు పసుపు వేపి కలిపి బీట్రూట్ పేస్ట్ను అందులో వేయాలి. అందులో కొద్ది కొద్దిగా వేస్తూ కలపాలి. అట్లా కొంచెం వేంపాలి, పచ్చిగా లేకుండా కొంచెం వేంపిన తర్వాతకి ఒక టూ మినిట్స్ వేంపిన తర్వాతకి బీట్రూట్ చట్నీ రెడీ. వేరే బగోన్లో తీసు.